నమస్కారం. 2025 డిసెంబర్ నెల తులారాశి వారికి అనేక అంశాల్లో అనుకూలంగా ఉండబోతుంది. వృత్తిపరంగా ఉద్యోగ మార్పులు, ప్రమోషన్లు వంటి అవకాశాలు వస్తాయి. మీ ఎక్స్పీరియన్స్ నుండి మీరు ప్రయోజనం పొందే అవకాశం మెండుగా ఉంటుంది. వ్యాపారం చేస్తున్న వారికి కూడా ఈ నెల అనుకూలమైన అవకాశాలను తీసుకొస్తుంది. విద్యార్థులకు ఈ నెల చాలా ఆశాజనకంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఉన్నత విద్యకు సంబంధించిన వారికి కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. కుటుంబ విషయాల్లో కూడా ఈ నెల మంచి ఫలితాలనే సూచిస్తుంది. తోబుట్టువులు మీకు మద్దతుగా నిలుస్తారు. ప్రభుత్వ పథకాల నుండి కూడా ప్రయోజనం పొందే అవకాశం ఉంది. మీకు బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతున్న సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ చిన్న చిన్న చర్మానికి సంబంధించిన ఎలర్జీలు లేదా మనఃకారకంగా చికాకు సంభవించవచ్చు. క్లైమేట్ చేంజ్ అయ్యే టైంలో జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ఈ సానుకూల పరిణామాలు ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అనేది అనివార్యం అవుతుంది. మీరు తులారాశి వారికి చెందినవారా? వెంటనే కమెంట్ చేయండి.